Hello everyone, welcome back to Easy English Learning. Tenses పరిచయం వీడియో చూశారు కదా. ఈరోజు మనం అందులో ఒక ముఖ్యమైన భాగాన్ని అంటే ప్రజెంట్ టెన్స్, వర్తమాన కాలాలు గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. ఇది చాలా ముఖ్యమైనది మరియు మీరు ఇంగ్లీష్ మాట్లాడడానికి, రాయడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. గత వీడియోలో టెన్సెస్ అంటే క్రియ, వర్బ్ యొక్క రూపం, అది పని ఎప్పుడు జరుగుతుందో గతంలోనా, ప్రస్తుతమా, భవిష్యత్తులోనా తెలియజేస్తుంది అని తెలుసుకున్నాం. ప్రజెంట్ టెన్స్ అంటే వర్తమాన కాలం అంటే ఇప్పుడు జరుగుతున్న పనులను లేదా సాధారణంగా జరిగే పనులను తెలియజేస్తుందని కూడా మనం లాస్ట్ వీడియోలో తెలుసుకున్నాం. ఈరోజు మనం ప్రజెంట్ టెన్స్లోని 4 ఉపరకాల గురించి అంటే 4 సబ్ టైప్ గురించి నేర్చుకుందాం. ప్రజెంట్ టెన్స్లో 4 టైప్స్ ఉన్నాయి, 4 types: Simple present tense, present continuous tense, present perfect tense, present perfect continuous tense. ఈ ప్రజెంట్ టెన్స్లో 4 టైప్స్ ఉన్నాయి. ప్రతి టెన్స్ ఎందుకు, ఎప్పుడు ఉపయోగిస్తామో, దాని నిర్మాణం ఏంటో, అంటే నిర్మాణం అంటే స్ట్రక్చర్ ఎలా ఉంటుందో ఉదాహరణలతో ఇప్పుడు మనం చూద్దాం. Simple Present Tense అంటే సాధారణ వర్తమాన కాలం. ముందుగా Simple Present Tense, ఇది సాధారణంగా జరిగే పనులను, అలవాట్లను, రోజువారీ కార్యక్రమాలను, శాశ్వత వాస్తవాలను అంటే యూనివర్సల్ ట్రూత్ మరియు సాధారణ సత్యాలు అంటే జనరల్ ఫ్యాక్ట్స్ని తెలియజేస్తుంది. ఇప్పుడు దీని స్ట్రక్చర్ చూద్దాం. Simple Present Tense స్ట్రక్చర్ ఎలా ఉంటుందో చూద్దాం. సబ్జెక్ట్ ఉంటుంది, ప్లస్ వర్బ్ ఉంటుంది, సబ్జెక్ట్ అండ్ వర్బ్ ఉంటుంది. ఇది Simple Present Tense. వర్బ్ అనేది V1 ఫామ్లో ఉంటుంది. He, she, it లేదా ఏదైనా సింగులర్ నౌన్ అయితే వర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ అవుతుంది. మిగిలిన సబ్జెక్టులకి I, we, you, they and plural nouns ఇవి వచ్చినప్పుడు మనం వర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ మనం he, she, it వచ్చినప్పుడు మాత్రమే ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేస్తాం. ఇది గుర్తుపెట్టుకోండి. ఉదాహరణకు ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. సో మనం daily habits, daily routines and habits గురించి ఇప్పుడు చూద్దాం. అంటే అలవాట్లు, మన రోజువారీ పనులు. I drink coffee every day. నేను ప్రతిరోజు ఉదయం కాఫీ తాగుతాను. ఇది Simple Present Tense. ఇక్కడ సబ్జెక్ట్ ఉంది, వర్బ్ ఉంది. వర్బ్ అనేది V1 ఫామ్లో ఉంది. She goes to school daily. ఆమె ప్రతిరోజు పాఠశాలకు వెళ్తుంది. She goes, ఇక్కడ వర్బ్కి ఈఎస్ యాడ్ చేస్తాం. She goes to school. ఇక్కడ షీ వచ్చింది. షీ వచ్చినప్పుడు కానీ హీ కానీ ఇట్ కానీ వచ్చినప్పుడు వర్బ్కి ఈఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేస్తాం. ఇక్కడ she goes to school daily అని ఉంది. సో ఇది ఆమె ప్రతిరోజు పాఠశాలకు వెళ్తుంది అని. నెక్స్ట్ కొన్ని జనరల్ ట్రూత్స్ అంటే universal facts, general truths and universal facts, సాధారణ సత్యాలు మరియు శాశ్వత వాస్తవాలు అంటారు కదా, వాటి గురించి తెలుసుకుందాం. The sun rises in the east. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. ఇది యూనివర్సల్ ట్రూత్, అందరికీ తెలిసిన నిజాలు. Water boils at 100 degree Celsius. Water boils at 100 degree Celsius. నీరు 100 డిగ్రీల సెల్సియస్ వద్ద మరుగుతుంది. నెక్స్ట్, షెడ్యూల్ చేయబడిన భవిష్యత్ పనులు, scheduled future events like time table. The train arrives at 7 PM. రైలు రాత్రి 7 గంటలకు వస్తుంది. మనం ఈ టెన్స్తో పాటు అంటే Simple Present టెన్స్తో పాటు తరచుగా జనరల్గా మనం కొన్ని వర్డ్స్ వాడుతూ ఉంటాం. అవే always, usually, often, sometimes, never, every day or every week or every month or every year. So ఇలాంటి జనరల్ వర్డ్స్ని మనము Simple Present టెన్స్లో వాడుతూ ఉంటాం. ఓకే, సో ఇప్పుడు మనం Present Continuous టెన్స్ గురించి తెలుసుకుందాం. Present Continuous టెన్స్, కొనసాగుతున్న వర్తమాన కాలం. ఇది మనం మాట్లాడుతున్న సమయంలో జరుగుతున్న పనులను లేదా తాత్కాలికంగా జరుగుతున్న పనులను తెలియజేస్తుంది. దీని స్ట్రక్చర్ వచ్చేసి సబ్జెక్ట్ ప్లస్ is కానీ యామ్ కానీ ఆర్ కానీ ఉంటుంది, ప్లస్ వర్బ్ అనేది V1 ing ఫామ్లో ఉంటుంది, ING ఫామ్లో ఉంటుంది. ఇక్కడ ఐతో యామ్ అనేది కంపల్సరీ వస్తుంది. అదే రకంగా he, she, it singular నౌన్స్తో is అనేది ఉంటుంది. అలాగే వి, you, they plural నౌన్స్తో are అనేది ఉంటుంది. సో ఇప్పుడు మనం కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఇప్పుడు జరుగుతున్న పనులు అంటే actions happening at the moment, ఇప్పుడు జరుగుతున్న పనులు. I'm watching a video. I'm watching a video. నేను ఒక వీడియో చూస్తున్నాను. She is cooking dinner right now. ఆమె ఇప్పుడు రాత్రి భోజనం వండుతుంది. సో ఇప్పుడు జరుగుతున్న పనులు ఇవి. నెక్స్ట్ తాత్కాలిక పనులు అంటే temporary actions. He is studying for his exams this week. He is studying for his exams this week. అతను ఈ వారం తన పరీక్షల కోసం చదువుతున్నాడు. ఇది టెంపరీ అంటే ఈ 1 వీక్ మాత్రమే చదువుతాడు. He is studying for his exams this week. భిన్నంగా జరుగుతున్న పనులు. So developing situations. The climate is changing rapidly. వాతావరణము వేగంగా మారుతుంది. The climate is changing rapidly. ఇంకొకటి ఖచ్చితమైన భవిష్యత్ ప్రణాళికలు అంటే definite future plans. We are meeting them tomorrow. We are meeting them tomorrow. మేము రేపు వారిని కలుస్తున్నాము. మేము రేపు వారిని కలుస్తున్నాము. సో ఇది కూడా మనకు Present Continuous టెన్స్లో వస్తుంది. ఈ టెన్స్తో పాటు తరచుగా ఉపయోగించే కొన్ని పదాలు కొన్ని తరచుగా వాడుతూ ఉంటాం ఈ టెన్స్తో పాటు. సో అవి now, Right now, at the moment, currently, today, tonight, this week or this month. Next వచ్చేసి Present Perfect Tense, పూర్తయిన వర్తమాన కాలం. ఇది గతంలో మొదలై ఇప్పుడు పూర్తయిన పనులను తెలియజేస్తుంది. అంటే గతంలో మొదలై ఇప్పుడు పూర్తయిన పనులను తెలియజేస్తుంది, కానీ ఆ పని యొక్క ఫలితం ప్రస్తుతానికి ప్రజెంట్ సంబంధించి ఉంటుంది, ఇప్పటికి సంబంధించి ఉంటుంది. లేదా ఒక పని గతంలో ఎప్పుడో జరిగిందని కానీ ఖచ్చితమైన సమయం తెలియని సందర్భాల్లో ఉపయోగిస్తాం. సో దీని స్ట్రక్చర్ వచ్చేసి సబ్జెక్ట్ ప్లస్ హ్యాస్ కానీ హ్యావ్ కానీ ఉంటుంది, ప్లస్ వర్బ్ V3 ఫామ్లో ఉంటుంది. దీన్ని పాస్ట్ పార్టిసిపల్ అని కూడా అంటారు, పాస్ట్ పార్టిసిపల్ అని కూడా అంటారు. ఇక్కడ I, we, you, they plural నౌన్స్తో have అని వస్తుంది. గుర్తుపెట్టుకోండి, I, we, you, they and plural నౌన్స్తో have అని వస్తుంది. He, she, it singular నౌన్స్తో హ్యాస్ అని వస్తుంది. కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. Experiences. I have visited Delhi twice. I have visited Delhi twice. నేను ఢిల్లీని 2 సార్లు సందర్శించాను. I have visited Delhi twice. ఇక్కడ ఐ తర్వాత హ్యావ్ ఉంది, ఇంతకుముందు చెప్పినట్టు ఐ తర్వాత హ్యావ్ వచ్చింది. సో ఇక్కడ I have visited Delhi twice, నేను ఢిల్లీకి 2 సార్లు సందర్శించాను అని మనం చెప్తున్నాం. Next, she has never seen a lion. She has never seen a lion. ఆమె సింహాన్ని ఎప్పుడూ చూడలేదు. ఆమె సింహాన్ని ఎప్పుడూ చూడలేదు. ఇక్కడ షీ తర్వాత హ్యాస్ వచ్చింది. మనం ఇంతకుముందు అనుకున్నట్టు he, she, it singular నౌన్స్తో has అని ఉండాలి. సో ఇక్కడ she has never seen a lion, ఇది మనకి Present Perfect టెన్స్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడే పూర్తయిన పనులు. He has just finished his homework. He has just finished his homework. అతను ఇప్పుడే తన హోంవర్క్ను ముగించాడు, అంటే ప్రజెంట్గా ఖాళీ ఉన్నాడు అని అర్థం. He has just finished his homework. I have lost my keys. నేను నా తాళాలను పోగొట్టుకున్నాను, అంటే ఇప్పుడు నా దగ్గర లేవు. I have lost my keys, నేను నా తాళాలను పోగొట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి గతంలో మొదలై ఇప్పటికీ కొనసాగుతున్న పనులు. Actions started in the past and continue to present, often with for or since. We have lived here for 5 years. మేము ఇక్కడ 5 సంవత్సరాలుగా నివసిస్తున్నాము, అంటే ఇప్పటికీ ఉంటున్నాము. We have lived here for 5 years. Okay, so next, she has been a doctor since 2010. ఆమె 2010 నుండి డాక్టర్గా ఉంది, ఇప్పటికీ డాక్టరే, అప్పటి నుంచి ఉంది. సో ఇది ఏంటి అంటే ఇది గతంలో మొదలై సో ఇప్పుడు పూర్తయిన పనులను తెలియజేస్తుంది. ఓకే, She has been a doctor. అప్పుడు గతంలో నుంచి డాక్టరే ఉంది, బట్ ఇప్పటికీ కూడా డాక్టరే అని మనం చెప్తున్నాం. ఈ టెన్స్తో పాటు తరచుగా కొన్ని పదాలు, కొన్ని కీవర్డ్స్ని మనం వాడుతూ ఉంటాం. సో అవి వచ్చేసి ever, never, already, yet, just, recently, so far, for, since. ఈ కీవర్డ్స్ను వచ్చేసి మనం వీటితో పాటు జనరల్గా చాలా తరచుగా వాడుతూ ఉంటాం. నెక్స్ట్ వచ్చి present perfect continuous tense. Present perfect continuous tense కొనసాగుతున్న పూర్తయిన వర్తమాన కాలం. ఇది గతంలో మొదలై ఇప్పటికీ జరుగుతున్న పనులను తెలియజేస్తుంది. ఇది కూడా ఈ టెన్స్ పని యొక్క డ్యూరేషన్ మరియు ఎప్పటి నుండి జరుగుతుందో నొక్కి చెబుతుంది. సో ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరుగుతుంది అనేది ఖచ్చితంగా చెప్తుంది. సో నిర్మాణం వచ్చేసి అంటే స్ట్రక్చర్ వచ్చేసి subject plus has, have plus been add అవుతుంది. ఇక్కడ నెక్స్ట్ వర్బ్ వచ్చేసి V1 ING ఫామ్లో ఉంటుంది. అర్థమైంది కదా? సబ్జెక్ట్ ప్లస్ హ్యాస్ కానీ హ్యావ్ కానీ ఉంటుంది, ప్లస్ బీన్ ఉంటుంది compulsory, plus verb V1 ING ఫామ్లో ఉంటుంది. Have been లేదా హ్యాస్ బీన్ అనేది యాక్సిలరీ వర్బ్, ఆ తర్వాత క్రియ యొక్క V1 ING form వస్తుంది. ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. గతంలో మొదలై ఇప్పటికీ జరుగుతున్న పనులు. I have been studying English for 2 hours. I have been studying English for 2 hours. నేను 2 గంటలుగా ఇంగ్లీష్ చదువుతున్నాను, ఇప్పటికీ చదువుతున్నాను. It has been raining since morning. It has been raining since morning. ఉదయం నుండి వర్షం పడుతూనే ఉంది, అంటే ఇప్పటికీ వర్షం పడుతుంది. They have been living in this city since 2020. వారు 2020 నుండి నగరంలో నివసిస్తున్నారు, అంటే ఇప్పటికీ నివసిస్తున్నారు. ఈ టెన్స్తో పాటు తరచుగా కొన్ని ఉపయోగించే పదాలు కూడా చూద్దాం. ఫర్ అని వాడతాం. ఫర్ అంటే కాల వ్యవధి, ఆ డ్యూరేషన్ మనం చెప్పేటప్పుడు ఫర్ అని వాడతాం. సిన్స్ అంటే ప్రారంభ సమయం, అంటే స్టార్టింగ్, మనం ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నామో దాన్ని సిన్స్ అంటాం. ఆల్ డే కానీ, ఆల్ వీక్ కానీ, ఆల్ మంత్ కానీ, రీసెంట్లీ కానీ మనం వాడుతూ ఉంటాం. సో ఇవి జనరల్గా ఉపయోగించే పదాలు. వీటితో పాటు చూశారు కదా, ప్రజెంట్ టెన్స్లో 4 రకాలు ఉన్నాయని, మరియు ప్రతిదానికి స్వంత నిర్మాణం అంటే స్వంత స్ట్రక్చర్ అనేది ఉంటుంది మరియు ఉపయోగం ఉందని ప్రాక్టీస్ ద్వారా మీరు వీటిని సులభంగా నేర్చుకోగలరు. ఇప్పుడు మనం చిన్న ప్రాక్టీస్ చేద్దాం. నేను కొన్ని వాక్యాలు చెప్తాను, అవి ఏ ప్రజెంట్ టెన్స్లో ఉన్నాయో మీరు గుర్తించాలి లేదా సరైన వర్బ్ ఫామ్లో పూరించాలి. She sings beautifully. ఆమె అందంగా పాడుతుంది. She sings beautifully. ఈ వాక్యం ఏ టెన్స్లో ఉందో మీరు చెప్పండి. 1, 2, 3, 4, 5. ఇది Simple Present టెన్స్లో ఉంది. ఆమె అలవాటును లేదా సాధారణ పనిని ఇది తెలియజేస్తుంది కాబట్టి ఇది simple present tense. Next, we are watching a movie right now. We are watching a movie right now. మేము ఇప్పుడు ఒక సినిమా చూస్తున్నాము. ఇది ఏ టెన్స్లో ఉందో మీరు చెప్పండి. 1, 2, 3, 4, 5. ఇది Present Continuous టెన్స్లో ఉంది. ఇక్కడ we are watching a movie right now అంటే మనం కంటిన్యూస్గా చూస్తూనే ఉన్నాం. Present continuous. Right now we are watching movie. Next example, next exercise వచ్చేసి they dash live in the city 10 years. వారు 10 సంవత్సరాలుగా ఈ నగరంలో నివసిస్తున్నారు. సో దీనికి ఖాళీని ఫిలప్ చేయండి. దీనికి సమాధానం వచ్చేసి have lived. They have lived in this city for 10 years అని అంటాం. ఈ వాక్యం Present Perfect టెన్స్లో ఉంది. Present Perfect టెన్స్లో ఉంది. ఒక పని గతంలో మొదలై ఇప్పటికీ కొనసాగుతున్నప్పుడు ఇది ఉపయోగిస్తాం. కాబట్టి సరైన వాక్యం వచ్చేసి they have lived in this city for 10 years. Next, he dash work in the company since 2020. అతను 2020 నుండి ఈ కంపెనీలో పనిచేస్తున్నాడు. సమాధానం వచ్చేసి 1, 2, 3, 4, 5. సమాధానం వచ్చేసి he has been working. He has been working in this company since 2020. ఈ వాక్యం Present Perfect Continuous టెన్స్లో ఉంది. ఒక పని గతంలో మొదలై ఇప్పటికీ జరుగుతున్నప్పుడు, అంటే పని యొక్క డ్యూరేషన్ గురించి మనం నొక్కి చెప్తున్నాం. ఇది నొక్కి అలా చెప్పేటప్పుడు దీన్ని మనం ఉపయోగిస్తాం. కాబట్టి సరైన వాక్యం he has been working in this company since 2020. Okay, next ఇప్పుడు మీకోసం ఒక ప్రశ్న. ఈ వాక్యం ఏ టెన్స్లో ఉందో మరియు ఎందుకు ఉందో చెప్పండి. I read books every night. నేను ప్రతి రాత్రి పుస్తకాలు చదువుతున్నాను. I read books every night. నేను ప్రతి రాత్రి పుస్తకాలు చదువుతున్నాను. దీనికి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. I read books every night ఇది ఏ టెన్స్లో ఉంది మరియు ఎందుకో మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోలో మనం ప్రజెంట్ టెన్స్లోని 4 ముఖ్యమైన రకాలను, అంటే simple present, present continuous, present perfect మరియు Present Perfect Continuous గురించి వివరంగా తెలుసుకున్నాం. మీరు వీటిని ప్రాక్టీస్ చేయడం ద్వారా మీ ఇంగ్లీష్ మాట్లాడే మరియు రాసే నైపుణ్యాలను మెరుగుపరుచుకోవచ్చు. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగవచ్చు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. తర్వాత వీడియోలో పాస్ట్ టెన్సెస్ గురించి వివరంగా తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. ధన్యవాదాలు.